Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరి ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి కలలా కరిగిన నీకై నా అన్వేషణ 45వ భాగం. Love you Siri, love you so much, నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు సూర్య. నిజంగానా సూర్య అని మెరిసే కళ్ళతో అడిగింది సిరి. నిజంగా నిజం, will you marry me అనగానే thank you Surya, thank you so much అంటూ తన గుండెల్లో ఒదిగిపోయింది సిరి. అక్కడ కట్ చేస్తే అమ్మా అంటూ కింద పడిన సిరి తల రుద్దుకుంటూ, అబ్బా ఇదంతా కల, నేనింకా నిజమనుకున్నాను, అయినా నా పిచ్చి కాకపోతే సూర్య ఎప్పుడు నాకు I love you చెప్పాలి అనుకుంటూ కూర్చుంది సిరి జరిగిన కలని తలుచుకుంటూ. సిరి సిరి, ఆ సూర్య, ఏంటి సౌండ్ వచ్చింది? కింద పడ్డాను. పడ్డావా? అలా ఎలా పడ్డావు? చైర్లో కూర్చొని కలకంటూ పడిపోయాను సూర్య. పగటి కలలు కంటే ఇలానే ఉంటుంది. అవును సరే, కానీ భోంచేద్దాం పదా. నువ్వు పెడతావా? నవ్వుతూ పెడతాను మేడం, ఒప్పుకున్నాను కదా అనడంతో సరేనని వెళ్ళింది సిరి. సిరి కోసం మాల్కి వచ్చిన శాలినికి నవ్వుతూ కలిసి భోంచేస్తున్న సూర్య సిరిలను చూసి, అంటే సూర్య రాశాలు భోంచేద్దు కాని. వద్దు మీరు కానివ్వండి. ఏంటి ఉన్నట్టుండి ఇలా వచ్చావు? నిన్ను చూడాలనిపించింది వచ్చేశాను. అంతలో ఫోన్ రావడంతో ఇప్పుడే వస్తాను శాలు, నువ్వు సూర్యతో మాట్లాడుతూ ఉండు అని చెప్పి పక్కకెళ్ళింది సిరి. తను అలా వెళ్ళగానే thank you సూర్య అంది శాలిని. ఎందుకు? నిజం తెలిసాక తన గురించి ఏమనుకుంటావో అనుకున్నాను. అనుకోవడానికి ఏముంది, అసలు జరిగిన దాంట్లో తన తప్పేముంది? Thank you Surya, thank you so much. నేను స్ట్రైట్గా పాయింట్కి వచ్చేస్తాను. మా సిరిని పెళ్లి చేసుకుంటావా సూర్య అని అడిగింది శాలిని. షాక్ అయి పెళ్ళా అన్నాడు సూర్య ఆశ్చర్యంగా. ఆ మాటకి తెలియకుండానే శాలిని కళ్ళల్లో నీళ్ళొస్తుంటే బాధగా, ఏ సూర్య పెళ్ళా అన్నావు, తన పెళ్లికి పనికిరాదనా అని బాధని దిగమింగి అడిగింది శాలిని. చిచి, అందుకు కాదు శాలు, మీ మగాళ్ళకి మీరెలా ఉన్నా పర్వాలేదు కానీ కాబోయే భార్య మాత్రం పవిత్రంగా ఉండాలి కదా. అదేం లేదు శాలు. మరింకేంటి సూర్య? నీకెలా చెప్పను శాలు, నిజం తెలిస్తే తను జీవితంలో నన్ను క్షమించదు అని ఆలోచిస్తుంటే, చెప్పు సూర్య, ప్రాబ్లం ఏంటి? నాకు కొంచెం టైం కావాలి శాలు, కానీ ఎప్పుడు జీవితంలో తన చేతిని వదిలిపెట్టను, నన్ను నమ్ము అనడంతో సంతోషంగా thank you చెప్పింది శాలిని.
అబ్బా, ఎక్కడ పెట్టాను, కనిపించట్లేదు. కొంపతీసి అయిపోయాయా, పోనీ పైన పెట్టానా అనుకుంటూ అక్కడే ఉన్న స్టూల్ వేసుకుని కబోర్డు పైన ఏదో వెతుకుతుంది సిరి. హమ్మయ్యా ఉన్నాయి అనుకుని చెయ్యి పెట్టి అందుకోవడానికి చూస్తుంటే అవెక్కడో దూరంగా ఉండి చేతికి అందట్లేదు. కాళ్ళు పైకెత్తి శత విధాలా అందుకోవడానికి చూస్తుంటే, ఏ సిరి ఏం చేస్తున్నావు అంటూ వచ్చాడు సూర్య. హడావిడిలో కంగారు పడి పైనుండి పడిపోయేది కాస్త సూర్య అక్కడే ఉండడంతో ఆ పడ్డం సూర్య మీద పడిపోయి ఇద్దరు కింద పడిపోయారు. తన కళ్ళల్లోకి నవ్వుతూ చూస్తున్న సిరిని చూసి డాక్టర్ చెప్పిన మాటలు గుర్తొచ్చాయి సూర్యకి. చూడు సూర్య, తనకా భయం పోవాలంటే అదే సిచ్యుయేషన్ మళ్ళీ రిపీట్ అవ్వాలి. సెక్స్ అంటే అలా జరగదు, అంత భయపడాల్సిన అవసరం లేదని తనకి తెలిసేలా చేయండి. ఆటోమేటిక్గా ముందు జరిగిన ఇన్సిడెంట్ని మర్చిపోతుందన్న డాక్టర్ మాటలు గుర్తొస్తుంటే అనాలోచితంగా మెల్లిగా సిరి నడుం మీద చెయ్యేసి ప్రెస్ చేయగానే అప్పటిదాకా సూర్య కళ్ళల్లో కనిపిస్తున్న భావాలకి అర్థాలను వెతుకుతున్న సిరి ఆ స్పర్శకి ఈ లోకంలోకొచ్చి ఫాస్ట్గా లేచి నిల్చుంది. ఛ, డాక్టర్ మాటలు ఆలోచిస్తూ ఇలా చేశానేంటి అనుకుంటూ, ఏమైంది సిరి, పైకెందుకెక్కావు అని అడిగాడు సూర్య. అది పైన అవి అంటూ ఏదో చెప్పబోయి ఆగిపోయింది. ఏమున్నాయి? ఏం లేదులే, నువ్వెళ్ళు, నేను తీసుకుంటాను. అంత కష్టపడ్డం ఎందుకు, నేను తీస్తానులే అంటూ తీయబోతుంటే వద్దు అని గట్టిగా అరిచేసింది. ఏమైంది, లోపల బల్లులేమైనా ఉన్నాయా? ఆహా, అది ఏమైంది సిరి, నీకు నత్తి నత్తిగా మాట్లాడుతున్నావు? ఏం లేదులే సూర్య, నువ్వెళ్ళు ప్లీజ్, నీతో పెట్టుకుంటే కష్టం అంటూనే చెయ్యి పెట్టి వాటిని అందుకుని ఏమున్నాయి అంటూనే వాటిని చూసి సైలెంట్ అయిపోయాడు సూర్య. సిరికి ఏం మాట్లాడాలో సైలెంట్గా తలంచుకుని చూస్తుండిపోయింది. సూర్య మాత్రం ఇంకేం మాట్లాడకుండా అవి తన చేతికిచ్చేసి అక్కడుంటే తను ఇబ్బంది పడుతుందని అక్కడి నుండి బయటకొచ్చేశాడు. ఛ, తనేమనుకున్నాడు ఏంటో అనుకుంటూనే చేతిలోని వాటిని తీసుకుని వాష్రూంలోకి వెళ్ళిపోయింది. కాసేపటికి సూర్య వచ్చేసరికి పూర్తిగా బెడ్షీట్ కప్పుకొని ముడుక్కుని పడుకోనుంది సిరి. ఏమైంది, అలా పడుకున్నావేంటి అని అడిగాడు సూర్య. తన వైపు చూసి ఏం లేదు సూర్య అంది. ఇంత చల్లగా ఉంటే ఇప్పుడు తలస్నానం చేసావేంటి, జలుబు చేయదా? చెయ్యాల్సొచ్చింది సూర్య, అందుకే చేశాను. ఎవరు చెప్పారు టైం కాని టైంలో ఇలా ఖచ్చితంగా చెయ్యాలని? ఏమో, బామ్మ ఇలా నేర్పించింది, అలవాటైపోయింది. పర్లేదులే, డ్రై చేశాను. తల మీద నిమురుతూ పెయిన్స్ ఏమైనా ఉన్నాయా, హ్యాట్ ప్యాక్ తీసుకున్నానా అని అడిగాడు. లేదులే అని మళ్ళీ అలానే ఇబ్బందిగా కదులుతూ పడుకోనుంటే మెల్లిగా బెడ్షీట్ పక్క తీసి థైస్ నుండి మోకాళ్ల వరకు ఒత్తుతున్నాడు సూర్య.
కంగారుగా సూర్య ఏం చేస్తున్నావంటూనే లేచి కూర్చుంది సిరి. కాళ్ళు నొప్పిగా ఉన్నట్టున్నాయి కదా. కానీ వద్దు, నువ్వు నా కాళ్ళు పట్టుకోవడమేంటి? అసలు ఇలాంటి టైంలో ఎవరు తాకకూడదంట, నువ్వు వెళ్ళి నిద్రపో అంటుంటే, ఎవరా చెప్పింది? అదంతా పాతకాలం, ఎవరూ ఊరికే చెప్పరు కదా సిరియా, నువ్వెళ్ళు. రెండు చేతులతో సిరి మొహాన్ని పట్టుకొని, చూడు సిరి, ఆడవాళ్ళకి అది లేకపోతే అసలు ఈ సృష్టి అనేదే లేదు. ఇలాంటి టైంలో మీకు కావాల్సింది కంప్లీట్ రెస్ట్. అది వదిలేసి ఈ టైంలో వాళ్ళని పట్టుకోకూడదు, దూరంగా ఉండాలి అనడం డిస్కస్టింగ్. నువ్వు నిద్రపో. కానీ సూర్య పడుకోమన్నానా అంటూ తనే పిల్లో అడ్జస్ట్ చేసి పడుకోబెట్టి చాలాసేపు అలా కాళ్ళు ఒత్తుతూనే ఉన్నాడు. ఇక చాలు సూర్య, తగ్గిపోయిందిలే, నువ్వెళ్ళు. సరే నువ్వు త్వరగా పడుకో అని లేచి వెళ్ళిపోతుంటే చెయ్యి పట్టుకుంది సిరి. తన పక్కనే కూర్చుని తల మీద చెయ్యేస్తూ ఏమైనా కావాలా అని అడిగాడు. నీకు నేనేమవుతానని నా మీద ఇంత కేరింగ్ చూపిస్తున్నావు అని అడిగింది సిరి. నీకేమని చెప్పను సిరి, నీ ముక్కు మొహం తెలియకముందే నీకు నా మనసులో భార్యస్థానాన్ని ఇచ్చేశాను అనుకుంటుంటే, చెప్పు సూర్య. ఎందుకంటే ఏమో తెలీదు, కానీ నువ్వు నా మనిషివి, అందుకే చేస్తున్నా అన్నాడు సూర్య. నిజంగానా? నన్నెప్పుడు వదిలిపెట్టి వెళ్ళవు కదా సూర్య? నీకు ఆల్రెడీ చెప్పాను కదా సిరి, నువ్వు కొట్టి తిట్టి వెళ్ళగొట్టినా సరే నీ దగ్గర నుండి వెళ్ళను, నీడలా నీ వెంటే ఉంటాను అంటుంటే తన చేతి మీద ముద్దు పెట్టి గుండెలు కానించుకుంటూ, నీ దగ్గరుంటే మా అమ్మ దగ్గరున్నట్టు అనిపిస్తుంది సూర్య. ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి, అలానే అనుకో, ముందైతే నిద్రపో, నువ్వు కూడా ఇక్కడే ఉండు సూర్య. సరేననగానే తన చెయ్యిని అలానే గుండెలకి అదుముకుని నిద్రపోయింది సిరి. తను పడుకుందనుకున్నాక, ఇన్నాళ్ళంటే నువ్వు పరాయిదానివని నిన్ను దూరం పెడుతూ వచ్చాను, ఇక అవసరం లేదు సిరి, your mine. ఆ దేవుడు మనకెప్పుడో ముడేశాడు, అందుకే 2 ఏళ్ల తర్వాత కూడా మళ్ళీ నిన్ను కలిసేలా చేశాడు అనుకుంటూ తన నుండి వెనుక నుండి గట్టిగా హత్తుకుని పడుకున్నాడు సూర్య. బాయ్, ఉన్నట్టుండి ఇండియాకి టికెట్ బుక్ చేశావేంటి? ఏముంది, ఆ నా కొడుకులు నా దగ్గర డబ్బులు తీసుకుని 3 నెలలైంది, ఇంతవరకు అడ్రస్ లేరు, అందుకే డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళ సంగతేంటో తేల్చుకుని వస్తా. నేను కూడా వస్తాను బాయ్. నువ్వెందుకురా, అక్కడ నా ఫ్రెండ్స్ని కలవాలి, యూజ్ అవుతారేమోనని. సరే ఇద్దరికీ కలిపి టికెట్స్ బుక్ చేయి అనడంతో సరేనని వెళ్ళిపోయాడు ఆ వ్యక్తి. రేయ్, వీళ్ళ విషయం ఏం చేద్దాం అని అడిగాడు కిరణ్. ఏం చేయొద్దు, కొద్ది రోజులు వదిలేద్దాం. ఏంటి అంది ప్రియ కంగారుగా. కొద్ది రోజులు వదిలేద్దాం. ఏమంటున్నావురా అని కంగారుగా అడుగుతుంటే నవ్వి ఊరుకున్నాడు సూర్య.
సిరి మనసు పూర్తిగా మార్చాలంటే తను కంప్లీట్గా నన్ను యాక్సెప్ట్ చేయాలి. తనకు నేనంటే చాలా ఇష్టం, కానీ నాకు కూడా తనంటే ఇష్టమని తనకి తెలీదు. తెలియకుండా తనకి దగ్గరైతే అడ్వాంటేజ్ తీసుకున్నాననుకుంటుంది. ఏం చేయాలి? పోనీ తనకి ప్రపోజ్ చేస్తే ఎలా? తనకు అసలు ఈ విషయం చెప్పకుండా తనకెలా దగ్గరవను? ఏం అర్థం కావట్లేదు అంటూ చైర్లో వెనక్కి వాలి ఆలోచిస్తూ కళ్ళు మూసుకున్నాడు సూర్య. మెట్లు దిగుతూ వస్తున్న విశ్వనాథ్కి ఉన్నట్టుండి గుండెల్లో పట్టుకున్నట్టు అనిపించడంతో అలానే కింద పడిపోబోతుంటే అప్పుడే బయట నుండి వస్తున్న సూర్య ఆయన్ని చూసి పరిగెత్తుకుంటూ వచ్చి పట్టుకున్నాడు. రాజుని కేకేసి అర్జెంటుగా డాక్టర్కి ఫోన్ చేయమని చెప్పాడు. పర్లేదు సూర్య, నేను బానే ఉన్నాను అంటుంటే ముందులా కూర్చోండి మావయ్య అని కూర్చోబెడుతుంటే, కంగారు పడకు సూర్య, నా ఊపిరి అప్పుడే ఆగిపోతులే. అవేం మాటలు మావయ్య, నా బిడ్డకు భవిష్యత్తు ఏర్పరిచే వరకు ఆ యముడితో పోట్లాడైనా తిరిగొస్తాను. అలా మాట్లాడకండి మావయ్య. కానీ సూర్య, నాకు మాటిస్తావా? చెప్పండి మావయ్య. నా కూతుర్ని పెళ్లి చేసుకుంటావా అని అడగగానే షాక్ అయి ఒక్కడుగు వెనక్కేసి తడబడుతూ, ఇప్పుడు కొత్తగా చేసుకునేదేంటి మావయ్య, మాకు ఆల్రెడీ పెళ్ళైపోయిందిగా. నవ్వుతూ, నేను చెప్పేది అబద్ధపు పెళ్లి కాదు సూర్య, నిజంగా నా కూతుర్ని పెళ్లి చేసుకుంటావా అని అడుగుతున్నాను. మావయ్య, మీకు నువ్వొక దొంగవని నాకు తెలుసు. నా కూతురు శాలినితో కలిసి నటించడానికి నిన్ను ఇక్కడికి తీసుకొచ్చిందని కూడా తెలుసు. కానీ దాదాపు పిచ్చిదానిలా మారిన నా కూతురిలో నీ వల్లే చలనం వచ్చింది. నా కూతురికి నువ్వే కరెక్ట్. అన్నిటినీ మించి నా కూతుర్ని నాలా చూసుకుంటున్నావు. అందుకే అడుగుతున్నాను, నా కూతుర్ని పెళ్లి చేసుకుంటావా అని. మావయ్య, అది అవుననో కాదనో నీ నిర్ణయానికి ముందు తన గురించి నీకు చెప్పాల్సిన నిజమవుతుంది సూర్య. నీకు పరిచయమైనప్పటి నుండి నీకు తెలిసిన సిరి వేరు, కానీ బంగారు తల్లి వేరు. కానీ తనెందుకిలా మారిందో తెలుసా అంటూ మొత్తం చెప్పి, జరిగిందిది సూర్య, ఒక దుర్మార్గుడి దాష్టికానికి బలై ఇలా మారిపోయింది సిరి అంటుంటే బాధతో పిడికిళ్ళు బిగుసుకుంటున్నాయి సూర్యకి. కానీ తనిలా మామూలుగా మారిపోవడానికి కారణం మాత్రం నువ్వు. అందుకే అడుగుతున్నాను, తనని పెళ్లి చేసుకుంటావా అని. నీకబద్ధం నేను చెప్పాలనుకోవట్లేదు, అందుకే నిజం చెప్పేశాను అంటుంటే, మీ నాటకానికి మిగిలున్నది ఒకే ఒక నెల. ఈ నెల రోజుల్లో బాగా ఆలోచించుకుని నీ అభిప్రాయం చెప్పు. అంతలో డాక్టర్ రావడంతో అక్కడికి ఆ సంభాషణ ఆగిపోయింది. అన్నయ్య, కాఫీ తాగు అని కాఫీ చేతికిచ్చింది గీతిక. కన్న తండ్రే నువ్వు దొంగవని తెలిసి తనని పెళ్లి చేసుకోమంటున్నాడంటే సిరిని నువ్వెంతగా మార్చావో ఆలోచించు జై అన్నాడు ఆర్కే. అది నిజమే డాడ్, బట్ తనకి అసలు విషయం చెప్పకుండా ప్రేమ పెళ్లి పేరుతో తనకి దగ్గరైతే తర్వాత నిజం తెలిసినప్పుడు నన్ను క్షమించుందా?
అసలు అంతవరకు వస్తుందని ఎందుకనుకుంటున్నావు సూర్య అంది సుమిత్ర. అంటే ఏంటి మమ్మీ, జరిగిందేంటో నీకు తప్ప ఎవ్వరికీ తెలీదు. అలాంటప్పుడు తనకి నిజం చెప్పి బాధ పెట్టడం కంటే చెప్పకుండా సంతోషాన్నివ్వడమే తెలివైన వాడి లక్షణం. ఒకవేళ తెలిస్తే నన్ను అసహ్యించుకుంటుంది మా. అప్పటికి నీ ప్రేమతో పూర్తిగా తనని మార్చేయి. ఎలాంటి పరిస్థితుల్లో అలా జరిగిందో చెప్పు, ఖచ్చితంగా నిన్ను అర్థం చేసుకుంటుంది. అవును జై, మీ అమ్మ చెప్పింది నిజం. ఒకవేళ నిజం చెప్తే సిరి దూరమైతే నువ్వు తట్టుకోగలవా అని అడిగాడు ఆర్కే. నో డాడ్, సిరి నా ప్రాణం. తనని విడిచి నేను క్షణం కూడా ఉండలేను కదా. అందుకే చెప్తున్నా, నీ ప్రేమతో తన బాధనంతా పోగొట్టు. అప్పుడు నీ సిరి నీకెప్పటికీ దూరం కాదు అని ఆర్కే అనడంతో మనసులో అవును, ముందు మానసికంగా నా ప్రేమని అర్థం చేసుకుంటే ఇక తనెప్పుడూ నాకు దూరం కాదు అనుకున్నాడు సూర్య. షోరూంలో టేబుల్ మీద తలపెట్టుకుని పేపర్ వెయిట్ని తిప్పుతూ మొన్న రాత్రి సూర్య తనని ట్రీట్ చేయడం గుర్తొచ్చి నవ్వుకుంటూ ఉంది సిరి. నాకు సూర్య అంటే ప్రాణం, కానీ చెప్తే ఎలా రియాక్ట్ అవుతాడు? నేను నిన్ను ప్రేమించట్లేమేంటి అంటాడా? లేక నవ్వుతాడా? లేక చిచి నీలా మందు సిగరెట్లు తాగేదాన్ని నేను ప్రేమించాలా అంటాడా? ఏమో అంటాడేమో. నాలాంటి వాళ్ళని ఎవరైనా ఎలా ఇష్టపడతారు అనుకుంటుంటే maroon colour shirt, black pant in shirt చేసుకుని రెడ్ కలర్ రోజెస్ పట్టుకుని సిరి అని పిలిచాడు సూర్య. హా అంటూ తల తిప్పి నవ్వుతూ మొన్న కూడా ఇలానే నిలబడ్డాడు అనుకుంటుంది సిరి. ఏంటి సూర్య? ఇలానే అన్నాను ఆ రోజు. నీతో ఒకటి చెప్పాలని వచ్చాను సిరి అన్నాడు సూర్య. ఏంటది? బుకే ఇస్తూ I love you సిరి, నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు. నిజంగానా సూర్య? ఇది కూడా ఆ రోజు అన్నాను అనుకుంటుంది సిరి. నిజంగా నిజం, will you marry me అనగానే గట్టిగా నవ్వుతూ ఒకే కల ఎన్నిసార్లు వస్తుందేంటి? చూడు సూర్య, ఇదంతా కలని నాకు తెలుసు. మొన్న కూడా ఇలానే వచ్చావు. తీరా నిన్ను హక్ చేసుకోగానే కింద పడి తలకి దెబ్బ కూడా తగిలింది. సో నేను నిన్ను మళ్ళీ పడదలుచుకోలేదు, ఇక నువ్వు వెళ్ళు. కల కాదు సిరి, నిజంగానే చెప్తున్నాను. చూడు, నువ్వు నిజంగానే హ్యాండ్సమ్గా ఉంటావు, ఒప్పుకుంటున్నా. అందుకని పదే పదే ఇలా కల్లోకి రావడం తప్పు కదా. వెళ్ళు బాబు వెళ్ళు. అబ్బా నేను నిజంగానే సిరి, ఇది కల కాదు అంటుంటే బుగ్గలు పట్టి లాగుతూ చూడు బంగారం, ఒకసారంటే ఎవరైనా మోసపోతారు, రెండోసారి మోసపోరు. నేను చాలా తెలివైందాన్ని, పొరపాటున కూడా మోసపోను అని తన చేతిలో ఉన్న బుకే తీసుకుని, అరే ఈ గులాబీలు ఏంటి ఇంత న్యాచురల్గా ఉన్నాయి, నిజంగా కూడా ఇంత అందంగా ఉండవనుకుంటా అనుకుంటుంటే చేతులు కట్టుకుని, అంటే నేను చెప్పేది నమ్మవా అని అడిగాడు సూర్య. నో వే, నాకు నిజకి కళానికి తేడా తెలుసు, నేను మోనార్క్ని, మోసపోను అని సినిమాలో విలన్లా గట్టిగా నవ్వుతుంటే ఫోర్స్గా తనని దగ్గరికి లాక్కొని గట్టిగా నాలుగు పెదవులని జతచేశాడు సూర్య.
విడిపించుకోబోయి అది రెండు చేతులతో గట్టిగా కొడుతుంటే పెదవులు విడదీయకుండానే ఒక చేత్తో రెండు చేతులని వెనక్కి పట్టుకుని ముద్దులోని తీవ్రతని పెంచుతున్నాడు సూర్య. మొన్న వచ్చిన కల నిజమై ఈరోజు సూర్య నిజంగానే ప్రపోజ్ చేస్తే సిరి అదంతా కల అనుకుంటుంది. మరి నిజమని తెలిస్తే ఏమవుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.